ఇప్పుడు మీరు ఏం చెప్పినా కానీ వీళ్ళు పేపర్ వాళ్ళు ఎవరన్నా అడిగితే ఏం చెప్పాలంటే ఇప్పుడు తొందర తొందరలో పైసలు ఇచ్చేసినాము, తొందరలో ఆటో అయినా.
ఏం చేయాలంటే అదేమో ఇది మా ఉండాలి, మంచి జరుగుతుంది. ఇట్లాంటి ఇప్పుడు ఇట్లా అప్పచెప్తుంటే అరే ఇంకోటి మంచి జరుగుతుంది.
21 21
డ్రైవర్ మంచి మన జగిత్యాల లోకల్ డ్రైవర్ తోట చేద్దాం మనమే.
పట్టిగా నిలుచు, దగ్గర నిలుచు.
మాది మంచిర్యాల సార్. మంచిర్యాల నుంచి మేము ఎక్కడ పొన్నాల గార్డెన్ పెళ్ళికి వచ్చినాం సార్. పొన్నాల గార్డెన్ పెళ్ళికి వచ్చి పెళ్ళి అయిపోగానే మా బంధువుల పెళ్ళి అది అయిపోగానే మేము పొన్నాల గార్డెన్లో బయటకు వచ్చి ఆటో ఎక్కినాం. ఆటో ఎక్కితే మంచిర్యాల వెళ్ళేదానికి బదులు మేము ఇక్కడ ధర్మారం రిలేషన్ మా బంధువులు ఉన్నారని కాబట్టి ఆడికి పోతామని
పైసలు లేదా
ఇక్కడ ఏది పాత బస్ స్టాండ్ కాడ గొల్లపల్లి రోడ్డు కాడ దిగినాం. ఆడ దించేసిండు. ఆడ బ్యాగ్ మర్చిపోయినాం మేము. మర్చిపోయి చూసేసరికి ఆటో డ్రైవరు కనపడలే, ఆటో కనపడలే. చాలాసేపు తిరిగినాం, ఒక 2 గంటలు తిరిగినాం సార్. అటు ఇటు తిరిగి వచ్చి మేము పోలీస్ స్టేషన్లో మాకు సార్కు రిపోర్ట్ చేసినాము.
హలో
చేసిన తర్వాత మాకు సీసీ కెమెరాలన్నీ ఓపెన్ చేసి చూసిండ్రు. సీసీ కెమెరాలన్నీ ఓపెన్ చేసి చూసి దాదాపు 2 గంటలు పట్టింది, 3 గంటలు పట్టింది మనకు అది దొరికటానికి.
నాకు
అందులో దొరికింది. అప్పుడు సీసీ కెమెరాలో దొరికిన తర్వాత కరెక్ట్ అడ్రస్ దొరికింది. మనం అప్పుడు ఏంది వీళ్ళ ఈ ప్రెసిడెంట్, ఆటో ప్రెసిడెంట్ కూడా ఫోన్ చేయడం జరిగింది. ఆ నుంచి ఆయన ఆ పలానా అడ్రస్ అని చెప్పిండు. చెప్పిన తర్వాత ఆయనను పిలిపించారు, పోలీస్ స్టేషన్కి పంపించారు. పోలీస్ స్టేషన్కి వచ్చిన తర్వాత నిన్నటి నుంచి ఇప్పటికి 24 గంటలు గడిచింది సార్. 24 గంటలకు మనకు ఆయన పాపం ఎవరో పిల్లలు ఎక్కినరా తీసుకుపోయారని చెప్పిండు. అన్న తర్వాత ఇలా పొద్దున చెప్పిండు. ఆ మాటే దాని మీద నమ్మకంగా ఇవాళ సాయంత్రం తీసుకొచ్చి మనకి ఇచ్చేసేయడం జరిగింది. మొత్తం వచ్చింది సరిగా.
నిన్న అనగా తేదీ 6/6 7వ నెల 2018 రోజు కే లింగారావు మంచిర్యాల అతను వాళ్ళ రిలేటివ్స్ వివాహానికి పొన్నాల గార్డెన్కి వచ్చిండ్రు. వాళ్ళ భార్యాభర్తలు వచ్చిన తర్వాత బ్యాగ్లో ఒక బ్యాగ్లో ఒక 2 తులాల బంగారు గొలుసు, మరి చెవి కమ్మలు, ఒక 35,000 రూపాయలు నగదు బ్యాగ్లో పెట్టి AP TS 21 T 1036 అనే ఆటో ఎక్కి పొన్నాలగాడ నుంచి పాత బస్ స్టాండ్కి వచ్చారు మంచిర్యాల పోవడానికి. వచ్చారు. ఆటో దిగంగా వీళ్ళు బ్యాగ్ మర్చిపోయినారు. ఆటోలో బ్యాగ్ మర్చిపోవా మళ్ళీ వీళ్ళు వచ్చి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా ఆటో మన సీసీ కెమెరాలో చూసి ఆటో అతన్ని మనం పిలిపియడం జరిగింది. పిలిపియంగా ఆటో డ్రైవర్ను అడిగితే నీకు ఎలాంటి బ్యాగ్ లేదని చెప్పి ఆటో డ్రైవర్ పేరు సత్యం, ఏ సత్యం, అతిని సత్యం, ఏం లేదని చెప్పి చెప్పినాడు. నా బ్యాగ్ అయితే నేను చూడలేదు సార్ అని. ఆయన మళ్ళీ ఇంకొక విషయం ఏమన్నాడంటే, సార్ నేను వాళ్ళని ఇడిచిపెట్టిన తర్వాత స్కూల్ పిల్లగాళ్ళను స్కూల్ నుంచి తీసుకొని పోయి ఇంట్లో ఇడిచిపెట్టేది ఉంది, ఆ పిల్ల ఎవరైనా తీసింటే మాత్రం నేను వాళ్ళని విచారించి అవి దొరికితే మాత్రం నేను తప్పనిసరిగా తీసుకొని వస్తాను సార్ అని చెప్పి ఆ ఆటో డ్రైవర్ సత్యం చెప్పడంతో ఈరోజు సాయంత్రం మొత్తం ఈరోజు మొత్తం పిల్లల ఇంటికి పోయి ఎవరైనా బ్యాగ్ దొరికిందంటే 6వ తరగతి చదివే చిన్న పిల్లగాడు అతన్ని ఏంటంటే ఎవరో బ్యాగు ఎవరిదో బ్యాగు ఆటోలో మారితే నేను తీసుకున్నానని చెప్పి ఆ బ్యాగ్ ఇవ్వగా ఆ బ్యాగ్లో ఉన్న 2 తులాల బంగారం గొలుసు, కమ్మలు, 35,000 రూపాయల నగదు ఆ బ్యాగ్లో అలాగనే ఉండిపోయాయి. మన సత్యం నిజాయితీని మెచ్చుకోవడం జరిగింది.
ఆటో యూనియన్ కూడా
ఆటో యూనియన్ ప్రెసిడెంట్ గారు దీంట్లో మనకు శ్రీనివాస్ గారు సహకరించినారు.
శ్రీనివాస్. జగిత్యాల డీజిల్ ఆటో సంక్షేమ సంఘం ముఖ్యంగా కోరుకునే ఒకటి, ఎవరికైనా అని ఏదైనా వస్తువు దొరికితే జగిత్యాల ఉన్నటువంటి ప్రెసిడెంట్లు వారికి బ్యాగ్ అప్పచెప్తే వారు టౌన్కు అప్పచెప్పి టౌన్ ద్వారా వాళ్ళకు అందజేయడం జరుగుతుంది. ఇలాంటివి ఇప్పటికీ చాలా వరకు అందజేయడం జరిగింది. జగిత్యాలలో దాదాపు 2 లక్షల వరకు దొరికినటువంటి నగదు కూడా టౌన్కు తీసుకొచ్చి మన జగిత్యాల ఆటో డ్రైవర్ల నిజాయితీని కాపాడుకోవడం జరిగింది. ఇటు ఇలాంటి కార్యక్రమాలు ఇలాంటి పరిస్థితులు జరిగినప్పుడు వెంటనే యూనియన్ లీడర్ కానీ అని పోలీస్ స్టేషన్ కానీ తీసుకొచ్చి మన.